హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు శారద వాళ్ళ ఇంటికి వస్తారు. ఇక ఆవిడ్ని చూసి అత్తయ్య అని చెప్పేసి శారద వెళ్ళి ఎంతో సంతోషంగా హగ్ చేసుకుంటుంది. అయితే అంతకుముందు శరత్చంద్ర ఇంట్లో అపూర్వ మాట్లాడిన మాటల్ని మనకి చూపిస్తూ ఉంటారు. మొగుడు పోయాడు అనే బాధ కూడా లేకుండా సింగారించుకుంటూ తిరుగుతూ ఉంటే గన ఆ శారదని నిందించడం తప్ప అండి అని చెప్పేసి అపూర్వ అంటుంది. అది నిజమా కాదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు శారద దగ్గరికి వచ్చి ఉంటుంది. ఇలా ఉండడం తప్పు శారద, శాస్త్రం ప్రకారం నీ పసుపు కుంకాలు తీయాల్సిందే అని చెప్పేసి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు చెప్తారు. తర్వాత ఏమో ఇక భూమి ఎస్పీ సూర్య దగ్గర నిలబడి ఏదో విషయం మాట్లాడుతూ ఉంటే గన ఇక సూర్య చాలా షాకింగ్గా వింటూ ఉంటారు. తర్వాతేమో నా పసుపు కుంకాలు తీయద్దు అని చెప్పేసి శారద ఎంత ఏడుస్తున్నా కానీ వినిపించుకోకుండా కొంతమంది ముత్తైదువులైతే శారదను తీసుకొచ్చి అలా గార్డెన్లో చైర్లో కూర్చోబెట్టేసి తన తలపైన నీళ్లు పోసి తన బొట్టు గాజులు అన్నీ తీసేస్తూ తనని విధవరాల్ని చేస్తూ ఉంటారు. అయితే అపూర్వ ఇదంతా ప్లాన్ ప్రకారం కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారి చేత చేయిస్తూ ఉంటారు. ఈలోపు పూరి లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళి భూమికి ఫోన్ చేస్తుంది. చెప్పు పూరి అని చెప్పేసి భూమి అనగానే, భూమి ఇక్కడ అమ్మకి పసుపు కుంకాలు తీసే ప్రోగ్రాం జరుగుతుంది అని చెప్పేసి పూరి చెప్పడంతో అవునా అంటూ ఇక భూమి పరుగులు పెడుతూ వస్తూ ఉంటుంది. ఇక్కడ శారద తాళి లాగేస్తూ ఉంటారు. మరి ఇంతకు ముందులాగా భూమి వచ్చి శారద తాళిబొట్టు తెంపకుండా కాపాడుతుందా, లేదా అంటే గగన్ వచ్చి శారద తాళిబొట్టు తెంపకుండా ఆపుతాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.